భారీ చిత్రం బాహుబలి తర్వాత prabhas నటించబోయే చిత్రం sahoo షూటింగ్లో పాల్గొనేందుకు prabhas సిద్ధమవుతున్నాడు. ఇందుకోసమని prabhas గెటప్ మొత్తం మార్చేశాడు చిత్ర దర్శకుడు సుజీత్. ఇందుకోసం సంబంధించిన ఓ న్యూ లుక్ను చిత్ర యూనిట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఈరోజు. prabhas లుక్ అదిరిపోవడంతో అభిమానులు సంబరపడిపోతున్నారు. ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాల పాటు బాహుబలి కారణంగా తమ అభిమాన హీరో ప్రభాస్ను ఒకే లుక్లో చూసిన అభిమానులు ఆయనకు సంబంధించిన కొత్త లుక్ ఏది వచ్చినా ఆసక్తిగా చూస్తున్నారు. ఇప్పుడు తాజాగా prabhas new look విడుదలవ్వగా అభిమానులు మురిసిపోతున్నారు. prabhas ప్రస్తుతం సుజీత్ దర్శకత్వంలో sahoo చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో prabhas ఎలా ఉండబోతున్నాడు, అతడి స్టైల్, ఫిజిక్, ప్రజెంటేషన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఆతృత అభిమానుల్లో ఉంది. prabhas లేటెస్ట్ లుక్ ఇదే అంటూ ఆ సినిమాకు సంబంధించిన పిఆర్ఓ వంశీ తన ట్విట్టర్లో ఓ పోస్ట్ చేశాడు. ఈ ఫోటోకు అభిమానుల నుండి మంచి రెస్పాన్స్ వస్తుంది. అదే సమయంలో ఈ ఫోటోలో prabhas కొత్తగా క్యారెక్టర్ పరంగా కొత్త షేడ్ కొట్టేచ్చినట్లు కనిపిస్తున్నాడనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి ఈ ఫోటో చూడగానే. అయితే prabhas ఇంకా సినిమా షూటింగ్లో పాల్గొనకపోవడం కారణంగానే ఈ న్యూ లుక్ను చిత్ర యూనిట్ విడుదల చేసినట్లు సమాచారం. ప్రభాస్పై అభిమానుల దృష్టిని ఏమాత్రం పోకుండా ఉండేందుకు ఈ న్యూ లుక్ని విడుదల చేసి సాహుపై ఆసక్తిని కాపాడుకునే ప్రయత్నం చేసింది చిత్ర యూనిట్. ఏది ఏమైనా ఈ న్యూ లుక్ను చూసిన prabhas అభిమానులు ఇప్పుడు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. sahoo చిత్రానికి సంబంధించి హీరోయిన్ ఇంకా ఫైనల్ కాలేదన్న విషయం మనకు తెలిసిందే. ఆ మధ్య అనుష్క పేరు వినిపించినా ఆమె బరువు ఎక్కువగా ఉండటం, ఈ సినిమాలో prabhas చాలా బరువు తగ్గి కనిపించే పాత్ర కావడంతో అనుష్కను కాదనుకున్నారట. ప్రస్తుతం sahoo movie షూటింగ్ ప్రారంభమైనా ఇంకా prabhas జాయిన్ కాలేదని తెలుస్తుంది. ప్రస్తుతం విలన్ నీల్ నితిన్ ముఖేష్ మీద కొన్ని సీన్లు చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. ఈ నెలాఖరున prabhas షూటింగ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.